ఎమ్మెల్సీ కవిత, మాజీ ఎమ్మెల్యే షకీలాలు అసలైన మాఫియాదారులు. వర్ని ఉమ్మడి జిల్లాలో రైస్ మిల్ల మాఫియాలో సుమారు వెయ్యి కోట్ల రూపాయల వరకు నొక్కివేసిన మాఫియాలో ఎమ్మెల్సీ కవిత, మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్ వర్ని మండల కేంద్రంలో జరిపిన ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ డెబ్బై ఏళ్ల కాంగ్రెస్ పాలనలో అనేక కరువులు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు అండదండలుగా ఉందని, మెరుగైన పాలన అందించిన ఘనత ఉందని అన్నారు. ఎమ్మెల్సీ కవిత కాంగ్రెస్ పార్టీ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సి కల్వకుంట్ల కవిత గారు పోచారం గారు పార్టీ మారినందున ఈ నియోజకవర్గంలో ఏదో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని ఏదో ముందుకు తెద్దామనేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా వచ్చిన మనిషి మీకు మీకేమన్నా శ్రీనివాసరెడ్డి గారు మోసం చేసిండు అనేటువంటి బాధ ఏమన్నా లోపలుంటే శ్రీనివాసరెడ్డి గారి మీద మాట్లాడాల్సింది పోయి కాంగ్రెస్ పార్టీ దోకేబాజీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మాటల ప్రభుత్వం, చేతల ప్రభుత్వం కాదు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఏది పడితే అది మాట్లాడి వెళ్ళిన సందర్భంగా మరి వాళ్ళ కొన్ని వాస్తవాలు మీకు మీ పార్టీ నాయకత్వానికి చెప్పాల్సినటువంటి అవసరం అవసరం ఉన్నటువంటి కార్యక్రమంలో భాగంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారికి పదేళ్లలో పదివేల కోట్ల రూపాయలు, సాలీనాకు వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు మీరు. మరి పదివే పదివేల కోట్ల రూపాయల అభివృద్ధి మరి ఈ నియోజకవర్గంలో మాకైతే ఇక్కడ కనపడట్లేదు. భారతదేశ చరిత్రలో ఒక ఉద్యమ నాయకుడు బిడ్డ, ఒక జాగృతి చైర్మన్, ఒక మహిళగా మీరు చేసినటువంటి ఆగడాలు పక్క రాష్ట్రాలకు వెళ్ళి మద్యం పాలసీ ఏ రకంగా ఉండాలా, మద్యం ఏ రకంగా షాపుల్లో అమ్ముకోవాలా, మద్యం అమ్మి లాభాలు ఏ రకంగా సంపాదించాలా, ఆ రకమైనటువంటి దాంట్లో తప్పులు చేస్తే జైలుకి వెళ్ళి ఏం అనుభవించాలో అన్నీ చూసిన మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి అడుగుతున్నారు.